ముందుగా Balu loves Maya team members కి హార్ట్ఫుల్ గా ముందుగానే కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అంటే మూవీ పేరులోనే కనిపిస్తుంది సక్సెస్ అనేది. సో ట్రైలర్ నేను చూడలేకపోయినా ఖచ్చితంగా వాచ్ చేస్తాను. అండ్ మూవీ పేరులోనే ఆ లవ్ అనేది కనిపిస్తుంది కాబట్టి సో టీమ్ మెంబర్స్ అందరికి ముందుగా సాయి కుమార్ గారికి మరి హీరో గారికి ఈ టీమ్ లో పనిచేసిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్ గా మరోసారి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సో ఇక్కడ ఒక పొలిటీషియన్ కాకుండా ఒక ఫిలిం ఇండస్ట్రీలో ఒక లీడ్ రోల్ చేస్తున్న మా బ్రదర్ కూడా ఉన్నారు. I mean recent గా ఆయన మ్యాడ్ మూవీలో శివ క్యారెక్టర్ చేశారు. Karthikeya is my brother. So మా మూవీ మా ఇంట్లో నుంచి కూడా ఒక ఫిలిం I mean movie.
బాగా టైర్డ్గా ఉన్నా కదా, షూటింగ్ కంటిన్యూ షూటింగ్ జరుగుతున్నాయి. So I'm doing very big movies right now, full length roles చేస్తున్నాను. So that is the reason ఎక్కువ కనిపించట్లేదు మీడియాలో. And Balu loves Maya, Maya illusion good, బాగుంది టైటిల్, చాలా బాగుంది. చిన్న సినిమా పెద్ద సినిమా అని ఏది ఉండదు, మంచి సినిమా తీయాలండి. మనకు తెలుసు పెద్ద సినిమాలు కూడా ఎలా ఫ్లాప్ అవుతున్నాయి. So it's all about content. Content బాగుంటే ఖచ్చితంగా people will accept us. And మీ ధైర్యానికి I should appreciate it. మీరు ఆపర్చునిటీ ఎవరు ఇయ్యరు, మేమే ఆపర్చునిటీ క్రియేట్ చేసుకోవాలనుకుని మీరే ప్రొడ్యూస్ చేసుకుని సినిమా తీసి థియేటర్స్ లో రిలీజ్ చేద్దామని అనుకున్నారు.
స్టైల్ ఏం రా, ఏం స్టైల్, ఏం కథ. నిజంగా ఇక్కడ పిలిచినందుకు మా డైరెక్టర్, కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం ఒకప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి గారు చేసి ఇప్పుడు మా సాయి చేసిండు. అంతేనా? ఇక ఆయన కూడా వెరీ గుడ్, సూపర్. టైటిల్ అదిరిపోయింది అది, బాలు మాయా. అదే అందుకే చిన్న గ్యాప్ ఇచ్చిన మీకు. అదే బాలు మాయ చేసిండా, లవ్ లో మాయ చేసిండా, బాలు అమ్మాయిని మాయ చేసిండా ఏంటనేది సినిమా చూసి తెలుస్తుంది కదా. లేకపోతే డైరెక్టర్ మాయ చేసిండా, హీరో మాయ చేసిండా, అసలు ఏం జరిగింది అనేది సినిమా చూడాలి. టైటిల్ మాత్రం బాగుంది. ఆ పోస్టర్ లోనే ఏదో ఉంది అన్నట్టయితే ఒకటి అనిపిస్తుంది, ఏదో క్యూరియాసిటీ. నిజంగా నాకు చాలా బాగా అనిపిస్తుంది. తమ్ముడు మధ్యలో చూపించిండు, ఈ ఎడిటింగ్ జరిగేటప్పుడు రమ్మన్నాడు, పిలిస్తే చూస్తే మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. ఏదో అయితే తీస్తున్నాడు, ఏదో ఇందులో ఏదో ఉంది మ్యాజిక్ అనేది మాత్రం నాకు అర్థమైంది. నిజంగా యంగ్ డైరెక్టర్స్ ఇప్పుడు అందరూ కూడా షార్ట్ ఫిల్మ్స్ చేసి సినిమాలకు వస్తున్నారు, మనం డైరెక్ట్ గా సినిమా చేస్తున్నాడు.
Balu loves Maya movie trailer launch event invitation ని మన్నించి ఇక్కడికి వచ్చిన పెద్దలకి, అలాగే గెస్ట్లకి, మన తోటి ఆర్టిస్టులకి అండ్ మన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you so much from my side and from Balu loves Maya team. ఈ మూవీ యాక్చువల్లీ నా డెబ్యూ మూవీ. సో ఒక ఫస్ట్ మూవీగా నేను దీనికి 100% ఇచ్చాను. సో అండ్ మన డైరెక్టర్ గారు సాయి గారు చాలా బాగా సపోర్ట్ చేశారు, ఫస్ట్ మూవీ అయినా కానీ. అండ్ ప్రొడ్యూసర్ గారు పక్కనే ఉండి నాకు చాలా సపోర్ట్ చేశారు. సో ఈ మూవీ ఒక గ్రేట్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, thank you so much, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన చిన్నలకు పెద్దలకు, చిన్నలకు నా ఆశీస్సులు, పెద్దలకు నా నమస్కారాలు. డైరెక్టర్ సాయి గారి గురించి చెప్పాలా, అసలు ఆయనే రైటింగ్, ఆయనే అప్పటికప్పుడే మార్పులు చేర్పులు చేసుకుని కొత్త వారైనా సరే కానీ చాలా కసి పట్టుదల, ఎంత ఇబ్బంది పెట్టారంటే అంత ఇబ్బంది పెట్టారు ఒక సీన్లో మమ్మల్ని. నేను హీరో ఫాదర్గా చేశాను, కన్నీళ్ళు కూడా ఇంకిపోయాయి నాకు ఈ సినిమాలో. గ్లిజరిన్ సరిపోలేదు నాకు, అంత బాధ పెట్టారంటే. కెమెరామెన్ ఎవరు ఆయన నా పేరు తెలియదు, ఆయన అసలు మామూలు డెడికేషన్ కాదు, ఆయన చాలా పెద్ద కెమెరామెన్ అవుతారు.
కూడా ఆదరిస్తే మరి చిన్న నిర్మాతలు ఏంటి, వీళ్ళు కూడా అందరూ బాగుండాలి. మరి అలాగే దర్శకత్వం వహించిన వాళ్ళు కూడా నిర్మాతలు ఎప్పుడూ ప్రోత్సహిస్తుంటే ఎప్పుడూ కూడా ఇండస్ట్రీ ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేయాలని, అలాగే మరి ప్రత్యేకంగా మరి సాయి గారికి, ప్రొడ్యూసర్ గారికి, మరి సాంకేతిక నిపుణులకు, టెక్నీషియన్కు, హీరో గారికి, అలాగే దీనిలో ప్రతి ఒక్కరు కూడా పాత్రలు చేసినటువంటి అందరూ కూడా కళాకారులు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తుంటూ, ప్రత్యేకంగా సాయి గారు చిన్న వయసులో అయినా సరే పెద్ద సాహసం చేయాలన్నది తెలియజేశారన్నది ఆయన ఇప్పుడు కూడా మనం ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.